అమెరికాలో ఉన్నటువంటి కాలిఫోర్నియాలో ఉన్నాం. california స్టేట్లో, california స్టేట్కి శాన్ ఫ్రాన్సిస్కో అని చెప్పి ఒక టౌన్ ఉంటుంది. ఇది పశ్చిమ సీషోర్ అంతా కూడా ఈ ప్రాంతంలో ఉంటుంది. దీనికి దక్షిణ సీషోరు, పశ్చిమ సీషోరు అని చెప్పి అమెరికా ఉన్నాయి. ఈ పశ్చిమ సీషోరులో ఇప్పుడు మనం ఉన్నాం. ఇప్పుడు మనం గోల్డెన్ బ్రిడ్జి దాటి మనం ముందుకెళ్తున్నాం. ఇది దాటి ఇంచుమించు ఒక 100 మైళ్ళు, 100 మైళ్ళు అంటే ఇంచుమించు 150 కిలోమీటర్ల వరకు మనం ప్రయాణం చేస్తున్నాం. ఈ ప్రయాణంలో point reyes అంటే సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి సుందర దృశ్యాలు అన్నీ కూడా మనం ఈ రోడ్ షోలో మనకి అన్నీ కనపడతాయి. అమెరికా అంటేనే సుందర సుందర నగరం. ప్రతి ప్రతి పాయింట్లోనూ కూడా అందం ఇక్కడ కనపడుతుంటుంది. ఇక్కడ ఆ రకంగా దీన్ని వాళ్ళు తీర్చిదిద్దుకున్నారు. అలాగే సహజ వనరులు కూడా సహజంగానే ఇటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఇవన్నీ కూడా వీళ్ళకి ఏర్పడ్డాయి ఈ అమెరికాలో. మనం ఇప్పుడు అమెరికా పశ్చిమ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాం. మనం ఆ రోడ్లో మనం జర్నీ చేస్తున్నాం. ఇది అమెరికాలోనే గొప్ప గొప్ప ప్రదేశాల్లో ఇదొక ప్రదేశం. సముద్రము, పసిఫిక్ సముద్రం మహాసముద్రం వారే ఇప్పుడు మన కారు వెళ్తుంది. అక్కడ ఉన్నటువంటి మరి దృశ్యాలన్నింటిని కూడా మరి మీకు చూపించటం జరుగుతుంది. అలాగే అమెరికా యొక్క గొప్పతనం ఏంటంటే మనుషులకి ఎంత ఇంపార్టెన్స్ అంటే మనిషి అన్న ప్రతి ఒక్కడికి చాలా సూపర్ స్పెషాలిటీగా ఇక్కడ చూస్తారు. మనిషికి ఏ విధమైనటువంటి హాని కలగకుండా, మనిషికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా వీళ్ళు దీన్ని రూపుదిద్దుకున్నారు. ఎక్కడైనా ఒక లైన్లో ఒక షాపింగ్ కాంప్లెక్స్లోకి వెళ్తే అందరూ కూడా ఒక క్యూ లైన్లో అక్కడ మనం పాటిస్తారు. అలాగే చిన్నపిల్లలకి కారులో సీటు దగ్గర ప్రత్యేకంగా ఒక సీటు వాళ్ళు ఏర్పాటు చేసి అక్కడ ఉంటుంది. ఆ సీట్లోనే ఆ పిల్లల్ని కూర్చోబెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్రంట్ కూర్చోబెట్టడానికి గవర్నమెంట్ ఒప్పుకోదు. ఎంచేతంటే ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఆ సీట్ బెల్ట్ ఆ చిన్నపిల్లలకి స్ట్రెంథనింగ్ ఇవ్వదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు దాన్ని సెపరేట్గా ఒక సీటు వాళ్ళకి పిల్లలకి ఏర్పాటు చేసి ఆ సీట్లోనే వాళ్ళు కూర్చోబెడతారు. ఇప్పుడు మనం పాయింట్ రేస్ తీర ప్రాంతమైనటువంటి ఇక్కడ ఒక ప్రదేశానికి వచ్చాం. ఈ ప్రదేశంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఏమేమి జరుగుతాయి అనేది ఇక్కడ ఒక డిస్ప్లే ఉంటుంది. ఆ పాయింట్లో ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ డిస్ప్లేలో ఎక్కడెక్కడ ఏమేమి మనం చూడడానికి అనుకూలంగా ఉంటాయి. ఇంకో point reyes national seashore అంటే ప్రపంచంలో ఉన్నటువంటి point reyes అంటే కొండ చివరలో ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిని కూడా వాళ్ళు దాన్ని మన చూడడానికి అనుకూలంగా వీళ్ళు అన్నీ కూడా రోడ్లన్నీ కూడా వేశారు. ఇక్కడ సీల్ చేప, సీల్ ఫిష్లు అని చెప్పి సముద్ర జీవులు ఉంటాయి. అది మొన్న నేను మీకు కాలిఫోర్నియాలో శాన్ ఫ్రాన్సిస్కోలో బీచ్లో కాదు హార్బర్లో చూపించాను. అవి మామూలుగా ముక్కు మామూలుగా ఉంటుంది. వీటికి ముక్కు ఏనుగు తొండంలాగా కొంచెం ముందుకి ఉంటుంది. ఆ రకమైనటువంటి ఈ సీల్ ఇది ఇక్కడ వాళ్ళు డిస్ప్లే పెట్టారు. అలాగే ఇక్కడ ఎక్కువ భూకంపాలు రానాకి ఆస్కారం ఉంటుంది. అందుకని చెప్పి ఆ భూకంపంలో ఉన్నటువంటి ఆ మీటర్లు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అక్కడ ఏదైనా భూకంపం వస్తే కనుక రిక్టర్ స్కేల్ మీద దాని యొక్క అన్నీ కూడా ఇక్కడ నమోదవుతాయి. ఎంచేతంటే భూమధ్య రేఖను ఉన్నటువంటి భూమి ప్లేట్స్, జాయింట్ ప్లేట్స్ అన్నీ, ఆ ప్లేట్స్ అన్నీ కూడా ఈ ప్రాంతం ఒడ్డు నుంచే ఇవి వెళ్ళి అంచేత ఇక్కడ భూ ఎర్త్క్వేక్స్ అన్నీ కూడా ఇక్కడ ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పక్షులు, అలాగే క్షీరచలాలు, తర్వాత సీతాకోక చిలుకలు, అలాగే చిన్న చిన్న జంతువులు, ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు. ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో మీరు మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రాంతంలో ఉండేటువంటి సంపద. ఈ సంపదనంతా కూడా ఇక్కడ మనకి డిస్ప్లేలో మనకి చూపిస్తున్నారు. ఒక డిస్ప్లే పెట్టి ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టారు. అక్కడ ఆ ఆఫీస్లో చూపిస్తున్నారు. ఇప్పుడు మనం ఇప్పుడు ఆ ఆఫీస్లో ఉన్నాం. ఇది ఫిష్, ఇది వేల్ యొక్క దంతం. వేలు చేప అనేది పెద్దది ఉంటుంది సముద్రంలో, దాని యొక్క దంతం అది. అలాగే ఈ ఒరిజినల్ ఫిష్లు అయ్యి వాటిని ఇక్కడ ఏలాడదీశారు. అలాగే ఇప్పుడు మనం రోడ్ షోలో మనం ముందుకెళ్తున్నాం. కొండ ప్రాంతాల నుంచి అలాగే సముద్రపు ఒడ్డు నుంచి కూడా మనం ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాం. అలాగే ఇది ఇక్కడ ఇందాక మనం చూసినటువంటి బొమ్మలో ఉన్నటువంటి సీల్ ఫిష్, సముద్ర జలాల్లో ఉన్నటువంటి సీలు సీల్చరాలు ఇక్కడ మనం చూడడానికి వచ్చాం. ఇక్కడ మన ప్రత్యక్షంగా మనం వీటిని చూడొచ్చు. వీళ్ళకి ఇంకా కొన్ని మామూలుగా చిన్న వయసులో ఉన్నాయి, అంచేత ముక్కులు పెద్దగా ఉండవు, కొద్ది కొద్దిగా ఉంటాయి. ఈ దృశ్యాలన్నింటినీ కూడా మీరు మనం చూడొచ్చు. మన ఒరిజినల్గా సముద్రం మన పక్కకే వచ్చాం. సముద్రం పక్కనే ఇవన్నీ కూడా సేద తీరుతున్నాయి. ఈ విధంగా మరి అమెరికాలో గొప్ప గొప్ప వింతలన్నీ కూడా మనం చూడడానికి మరి ఆస్కారం ఏర్పడినటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా మీకు అందరికీ చూపించాలనేటువంటి ఉద్దేశంతో మనం ఉన్నాం. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా ఇంచుమించు విలేజ్ రోడ్లన్నీ కూడా 100 ఫీట్ రోడ్లు ఉన్నాయి. అన్నీ కూడా 100 ఫీట్ రోడ్స్, అన్నీ కూడా డ్రైనేజ్, అలాగే చెత్త కూడా ఎక్కడ కూడా ఒక చెత్త అనేది మన కింద పడడానికి ఆస్కారం లేదు. ఎంచేత ఎక్కడెక్కడ కెమెరాలు ఉంటాయి. చెత్త ఎవరైనా పడితే కనుక $1000 ఇక్కడ జుర్మానా ఉంది. $1000 అంటే 88,000 రూపాయలు. 88,000 రూపాయలు మన ఫైన్ కట్టవలసినటువంటి పరిస్థితి ఉంది. అందుచేత ఎక్కడా కూడా చెత్త అనేది, డస్ట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మనకు కనపడేటువంటి పరిస్థితి ఉండదు. ఎవరి చెత్త వాళ్ళ కవర్లో పెట్టుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఆ డస్ట్బిన్లోనే దాన్ని తీసుకెళ్ళి పడేయాలి తప్పించి రోడ్డు మీద ఎక్కడా కూడా చెత్త మనం వేసి ఆస్కారం లేనటువంటి పరిస్థితి. ఇటువంటి డిసిప్లిన్తో వీళ్ళు ఇక్కడ జీవిస్తున్నారు. అంటే మనం ఇండియాకి దీనికి మనం పోల్చుకోవడానికి ఆస్కారం లేదు. ఎంచేతంటే ఇండియా భూవైశాల్యం కన్నా ఇది 3 రెట్లు 4 రెట్లు పెద్దది. అలాగే ఇండియాలో 1,40,00,000 జనాభా ఉంటే ఇక్కడ 35 కోట్లు జనాభా అమెరికా మొత్తం ఉన్నారు, మొత్తం అన్ని రాష్ట్రాలు కలిపి. అంచేత మనం దానికి దీనికి మన పోలిక మనం పెట్టడానికి ఆస్కారం లేదు. అలాగే అమెరికాకి 1777లో వీళ్ళకి స్వతంత్రం వచ్చింది. మనకైతే 1947లో వచ్చింది. అంటే ఇంచుమించు 47 అంటే అదొక 47, అదొక 130, ఇంచుమించు 170 సంవత్సరాల ముందే వీళ్ళకి స్వతంత్రం రావటం, వీళ్ళు డెమోక్రసీని వీళ్ళు పాటించటం, మరి ఆ రకంగా వీళ్ళు ముందుకు రావటం వల్ల వీళ్ళు బాగా డెవలప్ అయ్యారు అని చెప్పొచ్చు మనం. అలాగే ఇప్పుడు సముద్ర తీరం నుంచి మళ్ళీ మనం చూసుకుని మనం మళ్ళా వెనక్కి వస్తున్నాం. ఇదంతా కూడా మళ్ళీ వచ్చి వెనక్కి వచ్చి మనం గోల్డెన్ గేటు మీద నుంచి మళ్ళీ వెనక్కి వస్తున్నాం. గోల్డెన్ గేట్ నుంచి వెనక్కి వచ్చి ఇక్కడ గ్రీకు నాగరికతలో వాళ్ళు ఏ రకంగా వాళ్ళు ఏర్పరచుకున్నారో అనే దాని మీద ఇక్కడ కొన్ని కట్టడాలు కట్టడం జరిగింది. ఆ కట్టడాలని ఇప్పుడు మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ కూడా కాలిఫోర్నియా స్టేట్లో శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్నాయి ఇవన్నీ కూడాను. ఇప్పుడు మనం గోల్డెన్ గేటు మరి క్లియర్గా చూడండి. మనం ఇప్పుడు గోల్డెన్ గేట్ మీదే మనం వెళ్తున్నాం. ఇది ప్రపంచంలోనే ఇది కూడా ఒక గొప్ప నిర్మాణం. ఇది 1935లో దీన్ని నిర్మాణం చేశారు. మరి ఇప్పటికి వచ్చి ఇంచుమించు సుమారు 90 ఇయర్స్ వరకు కూడా అవుతుంది. ఇటువంటి గొప్ప గొప్ప నిర్మాణాలు ఎన్నో ఉన్నాయి. అండర్ టనల్స్ నుంచి మనం ఇప్పుడు సిటీలోకి ఎంటర్ అవుతున్నాం. ఈ సిటీలోకి ఎంటర్ అయిన తర్వాత అక్కడి నుంచి మనం గ్రీకు సామ్రాజ్యంలో వాళ్ళ యొక్క నిర్మాణాలు ఏ రకంగా ఉన్నాయి వాటిని ఇక్కడ మనం అప్పుడు పనామా కాలువ గురించి ఏదైతే హిస్టరీ ఉంది, ఆ హిస్టరీలో పనామా కాలువ గురించి వచ్చినటువంటి హిస్టరీలో అప్పుడు వీటిల్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా చాలా వరకు నిర్మాణం చేశారు. ఆ నిర్మాణం పోను ఇప్పటికి మిగిలి ఉన్నటువంటి ఈ కట్టడాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. మనం ఆ ఎత్తుగా ఉన్నటువంటి స్తంభాలు, ఆ స్తంభాల నుంచి మరి డోము, ఆ డోముకి ముందుకెళ్తాం. మనం ముందుకెళ్ళిన తర్వాత ఆ డోములు కింద కనపడతాయి. అప్పుడు లోపలికి వెళ్తున్నాం. అది ఆ రకంగా గ్రీక్ సామ్రాజ్యంలో వాళ్ళు ఇటువంటి నిర్మాణాలలో వాళ్ళకి ఉన్నాయనేటువంటి ఒక నమూనాని ఇక్కడ వీళ్ళు అమెరికా వారు చిత్రీకరించడం జరిగింది. ఇది చాలా పెద్ద కట్టడాలు. ఆ కట్టడాలన్నింటినీ కూడా మీకు ఇప్పుడు నేను చూపించటం జరుగుతుంది. ఇవన్నీ కూడాను ఇది అమెరికాలో ఉన్నటువంటి గొప్ప గొప్ప మరి వింతలు. ఇటువంటివి చాలా ఉన్నాయి. ఒక స్టేట్కి వచ్చి ఇంచుమించు ఒక మనం డైలీ వారానికి 4 సార్లు మనం ప్రయాణం చేస్తే కనుక 1 మంత్ పడుద్ది. ఒక స్టేట్కి 1 మంత్ పట్టేటువంటి పరిస్థితి ఉంది. ప్రతి స్టేట్లోనూ గొప్ప గొప్ప నిర్మాణాల్లో గొప్ప గొప్ప విషయాలు మనం చూడటానికి మరి ఆస్కారం ఉన్నటువంటి అమెరికాలో మరి ఈ కట్టడం మరి చాలా గొప్ప గొప్ప కట్టడం అని చెప్పి నేను భావిస్తున్నాను. నాకు నా శక్తి మేరకు నేను ఇది మీకు అందరికీ బాగా కనబడేలాగే నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఇది నేషనల్ ఆర్ట్స్ అని చెప్పి కూడా దీన్ని వాళ్ళు పిలుస్తారు. నేషనల్ ఆర్ట్స్ అని చెప్పి ఇక్కడ బోర్డులు అవి పెట్టి దీనికి హిస్టరీని కూడా ఇక్కడ రాయటం జరిగింది. ఆ హిస్టరీ అంతాను ఆ రకంగా అమెరికాలో మరి ఇవన్నీ కూడా అమెరికాలో ఇక్కడ నిర్మాణమై ఉన్నాయి. ఇక్కడ వచ్చి ఇంచుమించు పెట్రోల్ రేటు ఇంచుమించు మన ఇండియాలో ఎంత ఉందో రేటు ఇక్కడ కూడా అంతే ఉంది. అంటే యాక్చువల్గా మన 100 రూపాయలు అక్కడ మనకుంటే ఇక్కడ $1 వచ్చి 88 రూపాయలు, 85 రూపాయలు. ఆ రకంగా చూసుకుంటే మరి అమెరికాలో చాలా తక్కువ ఉన్నట్టు లెక్క పెట్రోలు. ఇక్కడ ఎక్కువ అన్ని బళ్ళు కూడా కార్లన్నీ కూడా పెట్రోల్ కార్లే. ప్రతి ఇంటికి 1-2 కార్లు కంపల్సరిగా ఉంటాయి. ఆ కార్లోనే వీళ్ళు ఎక్కువ ప్రయాణం చేస్తారు. మోటార్ సైకిల్ అనేది ఎక్కడ కూడా మీకు కనపడదు. రోడ్డు మీద మోటార్ సైకిల్ అనేది కనపడదు. ఎంచేతంటే సంవత్సరంలో 90% చాలా శీతలమైనటువంటి గాలి ఎదురుగాలులు ఉంటాయి. శీతలమైన గాలి, ఎండున్నా కూడా గాలి చల్లగా తగిలేస్తుంటుంది. అంచేత ఎవరు కూడా మోటార్ సైకిల్ మీద ప్రయాణం చేయడానికి ఎవరు కూడా ముందుకు రారు. ఎంతసేపు ఈ కారుల్లోనే ప్రయాణం చేస్తారు. ఇవన్నీ కూడా గ్రీకు దేశంలో కట్టడాలు అవి ఏ రకంగా ఉన్నాయో దాని యొక్క నమూనాని అమెరికాలో ఇక్కడ నిర్మాణం వాళ్ళు చేయడం జరిగింది. ఇది అంతా కూడా డిస్ప్లే మనం మీకు చేసి చూపిస్తున్నాను. ఎంత పెద్ద పెద్ద భవనాలు, పెద్ద పెద్ద పిల్లర్స్ మీద ఈ యొక్క ఆర్చులు ఇవన్నీ కూడా వీళ్ళు కడతాం జరిగింది. ఇవన్నీ కూడా మరి అమెరికాలో మేము నాకు ఉన్నటువంటి అవకాశాన్ని మరి అందుబాటులో ఉన్నటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని ఇవన్నీ కూడా మీకు నేను చూపించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇది నా అమెరికా విషయం వచ్చినప్పటికీ ఇక్కడ కొన్ని కొన్ని స్టేట్లలో ఎలా ఉన్నా ఈ california స్టేట్లో మాత్రం ఏ విధమైనటువంటి భయం అనేది మనం భయపడక్కర్లొద్దు. చాలా డిసిప్లైన్గా ఉంటుంది. అంటే ఎంచేతంటే చాలా కాస్ట్లీ ప్లేస్ ఇది. చాలా కాస్ట్లీ ప్లేసు అవటం వల్ల ఎక్కువ డీసెంట్ పీపుల్స్ ఎక్కువ ఈ స్టేట్లోనే ఉంటారు. ఇక్కడే అన్నీ చాలా వరకు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, అలాగే యాపిల్ కంపెనీ, అలాగే ఫేస్బుక్ కంపెనీ, గొప్ప గొప్ప కంపెనీలన్నీ కూడా ఈ కాలిఫోర్నియాలోనే ఉన్నాయి. చాలా వరకు 1 to 10 universities వచ్చి ఇవన్నీ కూడా ఈ california స్టేట్లోనే ఉన్నాయి.
ఆ రకంగా డెవలప్ అయినటువంటి ఈ స్టేటు అమెరికాలోనే ఈ గొప్పతనం. అలాగే ఆ గ్రీకుల యొక్క హిస్టరీ ఇప్పుడు మనం మీకు డిస్ప్లే చేశాను. అలాగే అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్, సైడ్ బిల్డింగ్స్, మళ్ళా మీకు ఫ్రంట్ నుండి కూడా దాని యొక్క ఆర్చ్ని మీకు నేను చూపించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మరి ఇది కొంచెం లెంగ్త్ ఎక్కువైంది. లెంగ్త్ ఎక్కువైనా మరి ఇసుపు అనేది లేకుండా మీరు చూస్తారనే ఉద్దేశంతో మరి మీకు చూపిస్తున్నాను. అలా కాలిఫోర్నియాలో మరి మనం మళ్ళీ సిటీలోకి ఎంటర్ అయ్యాం. సిటీ నుంచి మళ్ళీ ఇప్పుడు మనం ఇందాక ముందుకెళ్ళాం. ఇప్పుడేమో మళ్ళీ వెనక్కి ఇంటికి వెళ్ళిపోయేటువంటి దారిలో మళ్ళా మనం సముద్ర తీర ప్రాంతానికి మనం వెళ్తున్నాం. మనం అప్పలో మీకు చూపించాను సముద్ర తీర ప్రాంతం. ఇప్పుడు డౌన్లో ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతం మనం చూస్తాం. ఇప్పుడు అది దానికి కూడా కొండ గృహల నుంచి మన టన్నల్ నుంచి లోపలికి నుంచి మనం ప్రయాణం చేస్తాం. అలాగే ఇక్కడ ట్రామ్ ట్రైన్స్ ఉన్నాయి. ఆ ట్రైన్స్ కూడా ఇక్కడ ఎక్కువగా కూడా ఇక్కడ తిరుగుతాయి. అలాగే మన వీడియోలో మీకు డ్రైవర్లెస్ కార్లు కూడా నేను చూపించడం జరిగింది. ఇప్పుడు మీకు ట్రామ్ ట్రైన్స్ మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. లేటెస్ట్ ట్రామ్ ట్రైన్స్ ఇవన్నీ కూడా అమెరికాలో మనం గొప్ప గొప్పగా మనం చెప్పుకోవడానికి ఉంటాయి. అదే ట్రైను, ఒక ట్రైను వెళ్తుంది, ఒక ట్రైను వస్తుంది. దీనికి 3 బోగీలు ఉన్నాయి. ఇలాగా ఈ ట్రామ్ ట్రైను రోడ్లకి ఒక పక్కనే అవి వెళ్తుంటాయి, ఒక పక్కనేమో కార్లు అన్నీ వెళ్తుంటాయి. ఆ రకంగా ఇది మా అమెరికాలో వాళ్ళు చాలా డెవలప్ అయ్యారు. అంటే ఇంచుమించు మా 1777లో వాళ్ళకి స్వాతంత్రం రావటం వల్ల, స్వతంత్రాన్ని వాళ్ళు ప్రకటించుకుని బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం చేసి వాళ్ళ స్వతంత్రాన్ని ప్రకటించుకొని వాళ్ళు డెవలప్ అయినటువంటిది దేశం. ఇప్పుడు మనం కొంత లెక్క ముందుకెళ్ళిన తర్వాత టన్నల్ నుంచి సముద్ర తీర ప్రాంతానికి మనం వెళ్తున్నాం. ఇప్పుడు డౌన్లో సముద్ర తీర ప్రాంతం ఏ రకంగా ఉంది అనేది మీకు చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఆ రకంగా మనం ముందుకు వెళ్తున్నాం. ఇదంతా కూడా ప్రకృతిలో ఉన్నటువంటి ఇక్కడ సుందరం అంతా కూడా అమెరికాలోనే ఉంది. ఎక్కడ చూసినా పచ్చదనమే కనపడుద్ది. పచ్చదనం, చెట్లు, పూల చెట్లు అన్నీ కూడా ప్రతి ఇంటి చుట్టూ కాటన్స్ చెట్లు ఉంటాయి, పూల చెట్లు ఉంటాయి, గులాబీ చెట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఇప్పుడు మనం సముద్రం మీకు సీషోర్ నుంచి మనం వెళ్తున్నాం.
ఫస్ట్ స్టార్టింగ్లో చూపించింది అప్ వెళ్ళాం మనం, ఇప్పుడేమో డౌన్లో వెళ్తున్నటువంటి ఈ సీషోర్ అంతా కూడా మీకు నేను చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇదంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ సీషోర్లోంచి రోడ్డు ట్రావెలింగ్ చైనాకి ట్రావెలర్స్కి ఎంతో సుందరమైనటువంటి నగరం. ఎన్ని రోజులు మనం ట్రావెల్ చేసినా కూడా అలుపు అనేది లేకుండా అంత ఆహ్లాదకరంగా ఉండేటువంటి విధానం. అలాగే ఈ టన్నల్లోంచి ఇక్కడ మధ్య మధ్యన టన్నల్స్ ఉంటాయి. ఆ టన్నల్ నుంచి కూడా మీకు మన కారు వెళ్తుంది. ఆ టన్నల్ని కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈ రకంగా మరి అమెరికాలో గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది అమెరికాలోనే గొప్ప విజ్ఞానవంతమైనటువంటి మరి యూనివర్సిటీలో ఉండటం వల్ల వాళ్ళు ఎక్కడికక్కడికే ప్రతి వ్యక్తిలోనూ చదువుకోవాలనేటువంటి ఇక్కడ అభిలాష ఎక్కువగా ఉంటుంది. అలాగే గవర్నమెంట్ కూడా నిర్బంధ విద్య కంపల్సరీగా ఉంది. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మనిషి చదువుకోవాలనేటువంటి ఒక కంపల్సరీ నియమం ఉంది. వాళ్ళు కంపల్సరీగా స్కూల్కి పంపాలి. స్కూల్కి పంపకపోతే కనుక వాళ్ళు ఐడెంటిఫై చేస్తే కనుక పోలీసులు తీసుకెళ్ళి రెసిడెన్షియల్ స్కూల్లో వీళ్ళని జాయిన్ చేయడానికి ఆస్కారం ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ కూడా మనకే ఉన్న స్కూల్స్, పెద్ద పెద్ద స్కూల్స్, అంటే గవర్నమెంట్ స్కూల్స్ ఇవన్నీ కూడా చాలా పెద్ద ప్లే గ్రౌండ్. ఆ ప్లే గ్రౌండ్లో నుంచి పెద్ద పెద్ద ఇంచుమించు ఒక గ్రౌండ్ వచ్చి ఇంచుమించు 20 ఎకరాలు సుమారు ఉంటుంది ఒక స్కూల్ వచ్చి.